మహానాడు ఏదైతే కడప వేదికగా రెండో రోజు అదే ఫస్ట్ రోజు జరిగిన ఉత్సాహంతో రెట్టింపు ఉత్సాహంతో రెండో రోజు కూడా కొనసాగుతుంది. అదేవిధంగా కడపలో ఇంత దిగ్విజయంగా కావడానికి కారణాలు ఏంటి అనేది కూడా బిటెక్ రవి ఉన్నారు మన దగ్గర. ఆయన అడిగారు. రవి గారు చెప్పండి, ఈరోజు కడపలో అంటే మీరు నిర్ణయించినప్పుడే మొదటిగా కడపలో మహానాడు అనే వేదిక అన్నప్పుడే కొంచెం సందిగ్ధంగా అనేక అనుమానం. ఈరోజు మొదటి రోజు కానీ రెండో రోజు చూస్తుంటే ఎలా ఉంది?
అసలు అనుమానం అనేది వచ్చిందని మీరు చెప్తారు. మాకైతే ఇప్పుడు అనుమానం కానీ ఇది సరిగా జరపలేమని కానీ మాకు కానీ మా నాయకులకు కానీ మా కార్యకర్తలకు కానీ ఎవరు లేరు. ముందుగా ఏంటంటే ఒక పొలిట్ బ్యూరో సమావేశం జరిగేటప్పుడు ఈ ప్రాంతానికి చెందిన శ్రీనివాసరెడ్డి గారు పొలిట్ బ్యూరో సభ్యులుగా ఉన్నప్పుడు అక్కడ డిస్కషన్ రావడం, ఆ డిస్కషన్లో భాగంగా సార్ కానీ లోకేష్ బాబు గారు కానీ చెప్పడం, ఆయన ఇమ్మీడియట్గా బయటకు వచ్చి ఇట్లా మన కడపలోనే మహానాడు పెట్టే రకంగా పొలిట్ బ్యూరో చర్చ జరుగుతుంది, తర్వాత మీ అభిప్రాయం చెప్పమంటే అందరూ టెలికాన్ఫరెన్స్ తీసుకొని తప్పకుండా దీన్ని విజయవంతం చేస్తామని చెప్పడంతో ఇక్కడ మహానాడు అనేది వచ్చింది. ఇంకా మీరు చెప్పినట్లు ఎక్కడ డౌట్ లేదు, ఏమీ లేదు. ఎవరన్నా తెలియని వాళ్ళు ఏదో జగన్ అని ఇంకోటని ఏదన్నా అనుకుని ఇక్కడ ఆ పరిస్థితే లేదు. ఇంకోటి కూడా మీరు ఇందాక చెప్పాను, మీడియా వాళ్ళకు కూడా జగన్ ఇలాకాలో పెట్టారు, అసలు జగన్ ఇలాకాలో పెట్టడం అనేది మాట్లాడడం తప్పు. ఎందుకంటే ఎక్కడుంది జగన్ ఇలాకా? ఇక్కడ ఉమ్మడి కడప జిల్లాలో 10 సీట్లలో 7 సీట్లు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఇంకా జగన్ ఇలాకా అని అనడం అది కరెక్ట్ కూడా కాదు.
అంటే 2014 నుంచి 10 ఇయర్స్ వరకు వాళ్ళ హవానే కొనసాగింది. 24లో మాత్రం తన ఫలితాలు భిన్నంగా వచ్చాయి కాబట్టి దాన్ని
అదే చెప్పబోతున్నాం. 2004లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు కడపలో 2 సీట్లు, 2009లో మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు ఒకటే సీటు, 2014లో కూడా ఒకటే సీటు, 2024లో 0. అంతవరకు జగన్ ఇలాకాని మీరు చెప్తే మేము కూడా ఒప్పుకుంటాం. కానీ ఇప్పుడు ఉమ్మడి కడప జిల్లాలో 10 సీట్లలో 7 సీట్లు వచ్చి తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత ఇంకా జగన్కి ఇలాకా లేదు, ఏంది లేదు. కడప తెలుగుదేశం పార్టీది, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కాబట్టి ఇక్కడ ఎవరు ఏం అసలు వాళ్ళకి ఆలోచన కూడా లేదు ఏదైనా డిస్టర్బెన్స్ చేయాలని కానీ ఇంకోటి. ఎందుకంటే ఆలోచన చేసినా అది వాళ్ళు ఏదైనా చేసినా కూడా అది అమలు పరిచేదానికి వాళ్ళకి ఎవరు శక్తి లేదు. మేము మాకంతా కమాండింగ్ ఉంది. ఎవరు ఏమి ఏదైనా ఏర్పాట్లు ఏదైనా అటు ఇటు చేయాలని చూసినా కూడా మేము వాళ్ళని చక్కగా అమలు పరుచుకొని చేసుకుంటాం. కాబట్టి ఇది జగన్ ఇలాకా కాదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అడ్డాగా ఇక్కడ ఈ మహానాడుతో చంద్రబాబు నాయుడు గారు అడ్డాగా కూడా ఇది 100% మారుతూ ఉంది.
రేపు మొత్తం ఏదైతే 5 నుంచి పైన వస్తుంటున్నారంటే 5 లక్షలు పైగా మొత్తం ఉమ్మడి జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా నలుమూల నుంచి కూడా 5 లక్షల మార్కు దాటే అవకాశం ఉంది.
100% ఉంటుంది. ఎందుకంటే మా కాన్స్టిట్యూన్సీ నుంచి మాకు మేమేమనుకున్నాము, ఒక 12,000 నుంచి 15,000 రావాలని అనుకున్నాం. కానీ మా కార్యకర్తలు, మా గ్రామ స్థాయి నాయకులు లేదు, మీరు ఏర్పాటు చేసిన సౌకర్యాలు మాకు ఆ తర్వాత ఇంకా చాలడం లేదు. మాకు అదనంగా కూడా వెహికల్స్ కానీ ఇంకా కానీ మీరు ఏర్పాటు చేస్తే తప్పకుండా. ఎందుకంటే ఎప్పుడు రాజమండ్రి, విశాఖపట్నం, తిరుపతి అలా జరుగుతూ ఉండింది మహానాడు. మన ప్రాంతంలో ఈరోజు జరిగేటప్పుడు అందరు నాయకులు ఒకటే స్టేజ్ మీద ఉన్నారు. కాబట్టి ఇక్కడికి వచ్చి చూడాలా, ఈ ఏర్పాట్లు చూడాలా, మహానాడు అంటే ఏందని తెలుసుకోవాలని మాకు చాలా ఆసక్తిగా ఉంది. తప్పకుండా మీరు ఇంకా కొన్ని మాకు ట్రాన్స్పోర్ట్ సౌకర్యాలు కల్పిస్తే మేము తప్పకుండా వస్తామని పులివెందుల నుంచే ఉంది. అంటే ఇంకా దాదాపు చుట్టుపక్కల ఉండే కాన్స్టిట్యున్సీలు అన్నీ కూడా ఒక 50 కిలోమీటర్స్ రేడియస్లోనే ఉన్నాయి. మిగతా వాటితో పోలిస్తే పులివెందుల 75 కిలోమీటర్. కాబట్టి మా అంచనా ప్రకారం రేపు ఓన్లీ కడప జిల్లా నుంచే దాదాపు 2 లక్షల మంది హాజరు కాబోతున్నారు. ఆ తర్వాత చుట్టుపక్కల ఉండే మిగతా ప్రాంతాల నుంచి ఏదైతేనేమి 100కి 100% రేపు 5 లక్షల మందితో భారీ బహిరంగ సభ అనేది జరిగిపోతుంది. ఎప్పుడు కని విని ఎరగని రీతిలో రాష్ట్రంలో, అంటే కడపలో కూడా పెట్టి ఈ రకంగా మహానాడు కూడా ఇంత సక్సెస్ అవుతుందా అని అందరూ ఆశ్చర్యపోయేటట్టు చాలా సూపర్ డూపర్గా జరగబోతుంది.
బీటెక్ కడపలో అంటే పులివెందుల్లో మాత్రం జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్నారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు అంటే అక్కడ ఒక ప్రజాప్రతినిధిగా రిప్రజెంట్ చేస్తారు టీడీపీకి. డెవలప్మెంట్ పులివెందుల్లో ఎలా ఉండబోతుంది ఈ 4 సంవత్సరాలు?
అంటే డెవలప్మెంట్ అంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయనే 30 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటాను అని అనుకొని, నేనే ఎప్పటికీ ముఖ్యమంత్రిగా ఉంటాను అనుకొని కొన్ని చాలా పెద్ద ప్రాజెక్టులు కూడా ఆయన టైంలో పూర్తి చేయకుండా అలసత్వం ప్రదర్శించాడు. ఏంటంటే నెక్స్ట్ కూడా నేనే సీఎం అవుతాను. అలాంటివి ఇప్పుడు ప్రజలకు చాలా అసౌకర్యంగాను, ప్రజలకు చాలా ఇబ్బందికరంగాను, పులివెందులకు అవసరమైనవి ఉన్నాయి. అలాంటి వాటిని అన్ని తీసుకొని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయినా తప్పకుండా అసంపూర్తిగా ఉండే ప్రాజెక్టులను పూర్తి చేసి కొత్తగా కాన్స్టిట్యున్సీకి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళు పరిపాలన చేసి చిత్రావతి తర్వాత అది పైడిపాలెంలో నీళ్లు ఉన్నా కూడా ఒక్క ఎకరా కూడా అదనంగా నీళ్ళు ఇవ్వలేకపోయినాడు. ఒక్క చిన్న పరిశ్రమ కూడా 5 ఏళ్లలో తేవలేకపోయినాడు. ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి మా కాన్స్టిట్యున్సీ నుంచి కూడా ఒక ఇంపార్టెంట్ అయినటువంటి ఒక 10 తీర్మానాలు కూడా చేసి పంపించడం జరిగింది. ఆ తీర్మానాలన్నీ కూడా ముఖ్యమంత్రి గారితో ఈ మహానాలు ఆమోదింపజేసుకుంటే మా కాన్స్టిట్యున్సీ సస్యశ్యామలము, ఆ తర్వాత యువతకు జాబ్స్, మా ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి.
ఫైనల్గా చెప్పండి, మహానాడు రెట్టింపు ఉత్సవంతో 29లో పులివెందుల నుంచి బీటెక్ రవి అసెంబ్లీకి వెళ్తారా?
ఎప్పుడైనా నా అంబిషన్, నా జీవితాశయం అదే. ఒకసారి వాళ్ళ కుటుంబం మీద గెలిచిన అనుభవం ఉంది. తప్పకుండా ముఖ్యమంత్రి గారు మా ప్రజలు సహకరిస్తే అది ఎంతో దూరం లేదు.
ఇది బీటెక్ రవి మాత్రం చాలా కాన్ఫిడెన్స్ గా చెప్తున్నాడు. ఈ మహానాడు పండగ 2025లో రెట్టింపు ఉత్సవంతో ఖచ్చితంగా పులివెందుల్లో కూడా 29లో ఏదైతే టీడీపీ జెండా ఎగరవేస్తాము, అసెంబ్లీలోకి అడుగు పెడతాము. అదేవిధంగా మొత్తం పూర్తిగా ఏదైతే రాష్ట్ర వ్యాప్త కడప జిల్లాలో వచ్చే ఎన్నికల్లో కూడా క్లీన్ చిట్ దిశగా కూడా టీడీపీ జెండా, ఇది వైసీపీ అడ్డా కాదు టీడీపీ అడ్డా అని చెప్పే విధంగా కూడా ఈరోజు మహానాడు కడప వేదికగా సంకేతాలు పంపిస్తున్నామని బీటెక్ రవి చాలా కాన్ఫిడెన్స్ గా చెప్తున్నారు. మహానాడు వేదిక నుంచి ఓటు వస్తుంది.